హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము వేరే పని మీద వేరే ఊరు రావడం అయితే జరిగింది. అక్కడ చుట్టుపక్కల ఎక్కడ చూసినా మామిడికాయ తోటలే కనిపిస్తున్నాయి. సో దానివల్ల మేము మామిడికాయలు కొనుక్కుందాం అని చెప్పి లోపలికి వెళ్ళి చిన్న Video అయితే తీశాను, మీకు కూడా చూపిద్దామని. ఆల్రెడీ మీరు అందరూ చూసే ఉంటారు మామిడికాయ తోటలు, బట్ ఒక సింపుల్ ట్రై చేశాను, ఒక చిన్న ట్రై అనమాట. చూడండి, అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వీడియోలో వెళ్ళిపోదాం, చూసేయండి. డైరెక్ట్ చెట్టు మామిడికాయ చూసారా? ఓ నిమ్మకాయ చెట్టు, మామిడికాయ తోటల్లో నిమ్మకాయ చెట్టు బాగుంది కదా. ఏ ఈ ఈ కాయలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి. ఓ బాగా పండిపోయింది ఇది, నైస్. ఇది కూడా బాగా పండింది. వావ్ బాగున్నాయి కదా. ఇది ఎలా ఉంటాయి మామిడికాయ తోటల్లో. ఒకటి పట్టుకొని చూద్దాం. బుడ్డ మామిడికాయ. అన్ని చెట్ల కంటే ఇది ఒక డిఫరెంట్, ఒకటే చెట్టు ఉంది, మిగతా మొత్తం బంగినపల్లి మామిడికాయలు. ఇది ఒకటి మాత్రం డిఫరెంట్గా ఉంది, కనుక్కుందాం. ఇది కూడా నేను తిన్నాను, బట్ కాకపోతే నాకు పేరు అయితే ఐడియా రావట్లేదు ఇది ఏమంటారు అనేది ఈ కాయని. ఇది నిమ్మ చెట్టు. అనుకోకుండా వచ్చాం, అనుకోకుండా Video తీశాను, అనుకోకుండా మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉంది, చిన్నదైతే ఏం కాదు, పెద్దదే. ఇది ఉసిరికాయ చెట్టు లాగా ఉంది ఫ్రెండ్స్, ఇది ఉసిరికాయ చెట్టు. ఈ చెట్టు అయితే ఇప్పుడు మనం చూసాం, చూసారు మామిడికాయలు. ఇవి అయితే బెంగళూరు కాయలు అని అంటారంట, మరి నాకు అంత తెలీదు. ఇందాక చూపించా కదా నిమ్మకాయ చెట్టు, ఒక నిమ్మకాయలు. ఓకే, ఇది ఉసిరికాయ చెట్టు లాగా ఉంది, ఉసిరికాయ చెట్లే అనుకుంటా ఈ రెండు. మరి పెద్ద ఒక లోపల పెద్ద ఏదో చెరువులాగా ఉంది ఒకటి, మీకు కనిపిస్తుందో లేదో. మోటార్ వెనకమాల పెద్ద ఇదిలాగా ఉంది.
ఇది ఏందో పెద్ద పెద్ద మామిడికాయ ఫ్రెండ్స్, చాలా పెద్ద మామిడికాయ. మరి దీన్ని ఏమంటారు నాకైతే తెలీదు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఓహ్, ఇంత పెద్ద మామిడికాయ నేను చూడటం ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. కొబ్బరి మామిడికాయ కాకుండా ఇంత పెద్ద మామిడికాయ నేనైతే అసలు ఇప్పుడు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద మామిడికాయ. కొబ్బరి మామిడికాయ అయితే నేను చూసా కానీ ఇప్పుడు ఇంత పెద్ద మామిడికాయ అయితే నేను అసలు చూడలేదు. ఒక్క నిమిషం చూడండి ఎంత పెద్ద మామిడికాయ. కొబ్బరి మామిడికాయ ఇంత లావు ఉండిద్ది అనుకోండి, ఇది కొబ్బరి మామిడికాయ అయితే కాదు మరి, ఇది పెద్ద మామిడికాయ. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చెట్టు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది.
బాగే ఉంది.
పచ్చి మామిడికాయలు ఇంకొక ఐదు కిలోలు తీసుకుందామని ఆగాం. మొత్తం పదిహేను కిలోలు పచ్చి పచ్చి మామిడికాయలు. చూడండి ఎలా కోస్తున్నారు అక్కడ బాబాయ్. ఒకటి అదిగో అక్కడ పట్టుకో ఒకటి.
ఇది కూడా తీస్తున్నా.
తీ. ఓ మూడు కాయలు పండి చూడు. ఇదిగో నాలుగు ఐదు
ఆ కేజీలే పోతావా?
బాబాయ్, ఐదు కిలోల కంటే ఎక్కువ వద్దులే బాబాయ్, మోసుకెళ్ళాలి బాబాయ్ అందుకోసం. లేదంటే ఏముంది మనకి, తీసుకెళ్ళిపోతాం.
కాయ మంచి కాయ.
మంచి కాయలు బాబాయ్, నేను కాదనట్లేదు.
కుదిరి తెచ్చిలా నువ్వు కొయ్యమని కూడా కొయ్యలేదు నేను.
అదేగా మరి.
ఎందుకనే మళ్ళీ వచ్చిందేమో. రెండు కాయలే కేజీకి వచ్చేది అనుకున్నాను. అలా కాయలు
కిలోకి రెండు కాయలా బా? పర్లేదు బాబాయ్, అయితే లావే.
ఎక్కువ.
చూసారా ఫ్రెండ్స్, మామిడికాయ తోటల్లో నుంచి డైరెక్ట్గా చెట్టు నుంచి కోసిన మామిడికాయల్ని తీసుకెళ్ళి తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సీజన్లో అయితే మాత్రం మామిడికాయలు తినే mango లవర్స్కి అయితే ఇంకా గట్టిగా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. ఈ పాటికి నోరు ఊరుతూ ఉంటుంది తోటలు అన్నీ చూసిన తర్వాత. ఇదిగోండి ఈ కాయలు చెప్పాగా, బెంగళూరు కాయలు అంటారంట, బెంగుళూరు కాయలు. నేను తిన్నాను, బట్ కాకపోతే బెంగళూరు కాయలు అంటారని నాకు తెలీదు. మా ఊరు సైడ్ ఏదో కాయలు అనేవాళ్ళు, నాకు అంత ఐడియా లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు చెప్పండి ప్లీజ్, నేను కూడా తెలుసుకుంటా. చూసారా మంగు వచ్చింది కాయలకి, కానీ బాగుంటాయి. అసలు ఈ కాయ చూడండి ఫ్రెండ్స్, బంగినపల్లి మామిడికాయ ఇది, ఎంత పెద్దగా ఉందో చూడండి, కొబ్బరి మామిడికాయ లాగా ఉంది కదా. చూసారా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కాయలు. తోటల్లో మామిడికాయలు ఎప్పటికైనా జీవితంలో సంవత్సరంలో మామిడికాయ సీజన్ వచ్చిన ప్రతి సంవత్సరంలో ఒక్కసారైనా తినాలి. తింటేనే ఆ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయగలం. పెద్ద పెద్ద మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం మీకు చూపించడానికి మాత్రమే నేను ఈ Video చేస్తున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, మామిడికాయ తోటల్లో మామిడికాయ పిచ్చోడు అనుకోండి, లేదంటే ఏదైనా అనుకోండి, మీకు చూపించాలి అని అనుకున్నాను. సో ఈ Video అయితే మీకోసమే చేశాను. చూస్తున్నారు కదా, మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు ఆలస్యం, మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే గ్యారంటీగా ఇస్తాను, అది మీకు తెలుసు. ఈ కాయ చూసారా, బాలా అసలు పడేస్తున్నా నేనే, చూడండి పట్టుకున్నాను కానీ బాలా పడేసాను చూసారా. అసలు ఈ కాయ కూడా బాలా, రాలిపోయిన కాయలు అసలు బాగాలేదు ఫ్రెండ్స్, గమనించండి. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటిదాకా నిమ్మకాయల గురించి తీసుకొచ్చాను, గోట్ మార్కెట్ గురించి తీసుకొచ్చాను, అదే మేకల మండి గురించి. అలాగే కొన్ని కొన్ని రీల్స్ అయితే చేసాము, అన్నీ చేస్తూనే ఉన్నాం మీకోసమే. అలాగే దాంట్లో మా స్వార్థం కూడా కొంచెం ఉంది, కాదనట్లా. చూసారుగా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.